నూరు ఎలుకలు తిన్నటువంటి పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు హరీష్ రావు తీరుందని ప్రభుత్వ విప్ రామచంద్ర నాయక్ అన్నారు. 10 ఏళ్లలో వేల ఎకరాలు అమ్ముకుని లక్షల ఎకరాల్లో అడవులను మాయం చేశారని ఆరోపించారు. 10 ఏళ్లు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన మీ మామకు లేఖలు రాయాలని అన్నారు. అదేవిధంగా అవినీతి డబ్బుతో సోషల్ మీడియాలో చేస్తున్న ఫేక్ ప్రచారాలు ఆపమని కేటీఆర్కు లేఖలు రాయాలని సూచించారు. ప్రజాప్రభుత్వాన్ని నడుపుతున్న రేవంత్ రెడ్డికి లేఖలు రాయడం హరీష్ రావు అవివేకానికి నిదర్శనమని రామచంద్ర నాయక్ విమర్శించారు.
అదేవిధంగా లిక్కర్ పాలసీలు ఇక్కడ కొల్లగొట్టిన ప్రజాధనం సరిపోదని వివిధ రాష్ట్రాల్లో లిక్కర్ పాలసీల్లో ఇన్వాల్వ్ అయి మరి జైలు పాలైన మరి కవిత గారికి ఒక లేఖ రాయండి. అదేవిధంగా ప్రతిదాన్ని రాద్ధాంతం చేస్తూ మరి ఈరోజు ప్రభుత్వం తీసుకుంటున్న అభివృద్ధి కార్యక్రమాలని అడ్డుపడుతున్న తారక రామారావు గారికి ఒక లేఖ రాయండి. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో జరిగిన అవినీతిలో, అదేవిధంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలని కొనుగోలు చేయడంలో మరి అందరు ఎమ్మెల్యేల ఇంటి చుట్టూ తిరిగిన హరీష్ రావు గారి బుద్ధి మారాలని చెప్పేసి ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఒక లేఖ రాయండి. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోండి హరీష్ రావు గారు.